నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th మే 2025 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి SKODA రాపిడ్, జగిత్యాల లోకల్ బండి. మనకు తెలిసిన ఒక సారథి ఇక్కడికి అమ్మకానికి పంపించిండు. బండి రైట్ సైడ్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఆ రీడింగ్ ఏందో కనబడతలేదు. బానెట్ నుంచి డిక్కీ వరకు చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. బంపర్లో స్క్రూలు వేస్తున్నారు. వెనకాల టైర్ల పలిగింది. 2013 రిజిస్ట్రేషన్, మ్యానుఫ్యాక్చరింగ్. ఆర్సీ కూడా లేదు నా దగ్గర. సార్ ఫోన్ చేసిరు, ఆర్సీ కూడా పంపలే. ఏపీ బండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. మన షెడ్కి అమ్మకానికి వచ్చింది, మన దగ్గరనే ఉంటుంది. ప్రైస్ తక్కువ ఉంది. కస్టమర్ ధర 2,90,000 చెప్తుండు. 2013 రిజిస్ట్రేషన్, SKODA రాపిడ్ sedan vehicle. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఫ్రంట్ గ్లాస్ మారింది. బండి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు రీడింగ్ అయితే కనబడతలేదు సార్. అది ఎంత రీడింగ్ ఉందో నేను ఒత్తి కూడా చూసిన. SKODA రాపిడ్ 2013 రిజిస్ట్రేషన్. టైర్లు నాలుగిటికి నాలుగు టైర్లు పడతాయి సార్. టైర్లు లేవు బండికి. రీడింగ్ ఎంత ఉందో కూడా కనబడతలేదు. బండికి ఎయిర్ బ్యాగులు అయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. నార్మల్ ఏసీ ఉంది. Normal music system, 5 speed gear box ఉంది. SKODA రాపిడ్ ఈ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. 2013 రిజిస్ట్రేషన్, 2,90,000 కస్టమర్ ధర. 4 power windows, power steering, alloy wheels అవి నాకు తెలిసి షోరూమ్ కాదు. బానెట్ లావట్టు అక్కడ సార్, డిక్కీ లావట్టు అక్కడ అది ఉంటుంది. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఈ బంపర్లకు కూడా స్క్రూలు ఉన్నాయి sir, two side front back. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర ప్రెస్టేజ్, SKODA ర్యాపిడ్లా ప్రెస్టేజ్. కస్టమర్ ధర 2,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Silver colour, manual transmission, dickey door original, dickey glass 2012 ఉంది. అంటే ఇది 12 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ కావచ్చు. ఇలా పట్టుకోవాలి. కొన్ని గ్లాసులకు 13 ఉంది, కొన్ని గ్లాసులకు 12 ఉంది. స్టెప్నీ టైర్ రన్నింగ్ టైర్ల కంటే మంచిగా ఉంది సార్. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. ఎస్ఐ ఒక డిక్కీ గ్లాస్ 12 ఉంది, మిగతా గ్లాసులు అన్నీ 13 ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ రిజిస్ట్రేషన్, జగిత్యాల లోకల్. మనకు తెలిసిన ఒక సారథి బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 2,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ వచ్చి బండి జగిత్యాల చూసుకొని ఓనర్తో మాట్లాడిస్తాం. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. బండికి స్క్రూలు పడ్డాయి. టైర్లు అయితే నాలుగిటికి నాలుగు టైర్లు వేసుకోవాలి. ఇన్సూరెన్స్ ఉందా? లేదు, ఇన్సూరెన్స్ కూడా లేదంట సార్. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.